Hello guys, welcome back to channel Rishiram 321. అందరికీ ముందుగా హ్యాపీ దసరా. అందరూ విష్ చేయండి మంచిగా.
Happy Dasara friends.
So ఇది ఓన్లీ ఫస్ట్ ట్రిప్ మాత్రమే, రెండో ట్రిప్ అందరూ స్నానాలు చేస్తున్నారండి.
స్వీట్లు ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఫ్రెండ్స్.
వీళ్ళు కూడా స్నానాలు చేశారు, ఓకేనా?
అలా చెప్పమన్నారు.
సో ఇంకా మార్నింగ్ ఇప్పుడు టిఫిన్ వచ్చేసి ఉప్మా అయితే చేశానండి. ఇంకా మధ్యాహ్నంకి అయితే రెడీ అవ్వాలన్నమాట. సో వీళ్ళు హాస్టల్ పిల్లలు ఇంకా కొంతమంది లేగలేదు, లేచిన వాళ్ళకి మాత్రమే వడ్డిస్తున్నాను.
హాస్టల్ పిల్లలు లాగలేదు ఇంకొన్ని మంది.
చక్కగా వీళ్ళు ఎక్కడి నుంచో కానీ ఆకులు తెచ్చారండి. అంటే ప్లేట్లు అన్ని ఉండవు, మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది కదా, అలా అని చెప్పేసి ఎవరు తెచ్చినారు?
పేర్లు చెప్పు, పేర్లు చెప్పు, ఎవరు తెచ్చారు?
ఇగో పేరు చెప్పమంటారు ఇక్కడ కార్తీక్ మళ్ళీ లక్కీ అయితే ఆకులు తీసుకుని వచ్చారు.
ఎవరు తెస్తారు ప్లేస్?
ఇప్పుడైతే చక్కగా ఆకుల్లో అయితే టిఫిన్లు అయితే చేయబోతున్నారు. ఆ ఒక్క ఆకు 3 ముక్కలు చేసినామండి.
వాటిని వడ్డేస్తాను చూడండి.
సో ప్రస్తుతానికైతే ఉప్మా అయితే చేసాం.
ఇంకా అందరం ఒకేసారి కూర్చొని తిందాం అనుకున్నాం, కానీ అది ఎంతసేపుకి అవ్వట్లేదు. ఎందుకంటే ఉన్నవే 2 వాష్రూమ్స్, ఇంకా ఇంతమంది ఫ్రెష్ అప్ అవ్వాలి కదా. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా ఒక ట్రిప్పు తిన్న తర్వాత ఇంకో ట్రిప్పు మళ్ళీ వచ్చారనమాట. సో నేనైతే నిజంగా ఎప్పుడూ అనుకోలేదండి నా చేత్తో ఇంతమందికి నేను వండి పెట్టగలను అనేసి నేను ఎప్పుడూ అనుకోలేదండి. మార్నింగ్ టిఫిన్ అయిన వెంటనే ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నా, ఎందుకంటే ఎక్కువ వండాలి కదా అలా అని చెప్పేసి ఇంకా త్వరగా స్టార్ట్ చేస్తాను అనమాట. సో నైట్కి మధ్యాహ్నానికి రెండింటికి ఒకేసారి వండేసాను. అంటే అంబారిని చూడటానికి వెళ్ళి మళ్ళీ వచ్చాక ఇంతమందికి వండాలంటే కొంచెం టైర్డ్ అయిపోతాం కదా, అలా అని చెప్పేసి ఇంకా ముందుగానే వండేసాము. అండ్ ఇక్కడ హైదరాబాద్ నుంచి అక్క వాళ్ళు కూడా వచ్చారండి అంబారిని చూడటానికి. మా హస్బెండ్ మరిది వాళ్ళు అయితే ఇన్వైట్ చేశారు. సో ఇంకా దసరా ఎప్పుడు చూడలేదు కదా బాగుంటుంది అనేసి అంటే ఇంకా వాళ్ళు కూడా సడన్గా అయితే వచ్చారండి. ఇక్కడ వచ్చేసి పులిహోర కలుపుతూ ఉన్నాము.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు పులిహోర అయితే కలుపుతున్నామండి, అవుతూ ఉంది. ఇదిగోండి, ఇది ఎలా ఉందంటే ఇల్లు ఒక 2 రోజుల నుంచి హాస్టల్ లాగా ఉందండి.
హాస్టల్
Combined ladies and gents hostel లాగా ఉంది. మేమేమో అందులో ఆయాలమో వారమో తెలియదు, వంట కుక్కలమో.
వంట
సో ఇంకా ప్రస్తుతానికైతే ఇలా కలుపుకుంటూ ఉన్నాము. నవ్య అయితే అసలు ఒక్క పని చేసుకుని ఇప్పుడు ఇంగువ ఎక్కడ ఉంది, శనగలు ఎక్కడ నేను అడుగుతుంది, ఇంగువ కావాలంటే ఇప్పుడు వచ్చేసి కలుపుతున్నామండి. ఇంకా తినే
నేర్చుకున్నాను ఫ్రెండ్స్ వంటలన్నీ. వెళ్ళాను కదా జాబ్కి, ఇంకా మీ బ్యాచిలర్ లైఫ్ అంటే అంతే కదా గాయస్.
ఏటి ఇంకెవరు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారా?
అందుకే
పర్లేరు.
ఎంతమంది ఉన్నారు?
ఇంక ఇక్కడ ఎందుకు నవ్వుకుంటున్నామంటే అంత పులిహోర కలపడం చూసి అక్క నీకు ఇంత శ్రమ అవసరమా ఎందుకు ఇది అనేసి నవ్వుకుంటూ ఉన్నదనమాట. సో ఇంకా నేనేమనుకుంటానంటే అంటే నేను రెగ్యులర్గా అంతమందికి వండి పెట్టలేను, అండ్ అంతమంది రెగ్యులర్గా ఉండరు కూడా, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు అండ్ అకేషనల్లీ వస్తూ ఉంటారు కాబట్టి చేయడంలో తప్పు అయితే లేదు. వంట చేసినంతసేపు ఎంత శ్రమ అయితే నాకు ఉంటుందో వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేసినప్పుడు ఇదంతా కూడా నేను రియల్గా మర్చిపోతానండి. నాకు జనాలంటే చాలా ఇష్టం, సో వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అంటే ఇంకా ఇష్టం. అండ్ ఎవరైనా మన ఇంటికి వస్తున్నారంటే మనం వాళ్ళకి ఇన్వైట్ చేస్తేనే వస్తారు, ఇన్వైట్ చేయకుండా ఎవరు రారు కదండి. అండ్ మా ఇంటికి ఎవరు వచ్చినా సరే చాలా సరదాగా ఉంటారండి, ఎందుకంటే మేము కూడా వాళ్ళతో అంతే కంఫర్ట్గా ఉంటాం కాబట్టి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు ఆకుల్లో మేమైతే పులిహోర తినబోతున్నాం. చక్కగా ఓన్లీ సింపుల్ గా పులిహోర మాత్రమే నేను చేయగలిగాను.
ఏంటి వీడియోలో పెట్టండి, బాగుంటుంది.
లేదు లేదు లేదు.
కానీ టేస్ట్ బాగుందండి, మొన్నటంత కాకపోయినా ఓకే.
ఇంకా చక్కగా అరిటాకుల్లో పులిహోర అయితే వేసుకొని తిన్నామండి. అందరం ఒకేసారి కూర్చున్నాం అనమాట లంచ్కి అయితే. సో మీకు ఇంకా క్లియర్గా ఎంతమంది ఉన్నారనేసి ఇప్పుడైతే కనిపించేస్తుంది. సో ఇంకా నేను ఇంకా ఎక్కువ వెరైటీస్ కూడా చేయలేకపోయినా అండ్ వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ఇంతమందికి ఇంకా వెరైటీస్ చేసి వాళ్ళతో పాటు బయటికి వెళ్ళి తిరిగేసి వచ్చేసరికి టైర్డ్ అయిపోతాం కదా, ఇంకా పులిహోరనే చాలు అనేసి వాళ్ళు కూడా అన్నారనమాట. అండ్ పులిహోర కూడా చాలా టేస్టీగా ఉందండి. నేనైతే మా హస్బెండ్ నుంచి అయితే ఒకటి నేర్చుకున్నానండి. ఇదైతే నేను ప్రౌడ్గా చెప్పగలను. మా హస్బెండ్ డబ్బుల కంటే మనుషులకి చాలా బాగా ఇంపార్టెన్స్ ఇస్తారండి. అదైతే నేను అతని దగ్గర నేర్చుకున్నాను.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, అందరూ చక్కగా కూర్చొని లంచ్ అయితే చేస్తున్నారు. లంచ్లో పెద్ద వెరైటీలు లేవు, ఓన్లీ పులిహోర. ఎలా ఉందో చెప్పండి please.
Super super.
Okay, thank you, thank you.
దేవుడి గుడిలో ఇస్తారు చూడండి పులిహోర, అలా ఉంది.
Okay ఓకే. సో ఇప్పుడు అందరూ లంచ్ చేసేసి మేము ఇంకా దేవుడి దగ్గరికి అయితే బయలుదేరుతాం ఫ్రెండ్స్. టైం అయితే లేదు, తొందరగా వెళ్ళిపోవాలి. వీళ్ళు ఆల్రెడీ రెడీ అయిపోయారు, మేమైతే అసలు జిడ్డు మొహాలతో ఉన్నాం, ఇంకా రెడీ అవ్వాలి.
చాలా బాగుంది పులిహోర.
ఇంకా అందరం భోజనం చేసిన తర్వాత లేట్గా వచ్చాడండి సాయి. సో సాయికి అయితే వీడియోలో కనిపించడం చాలా సిగ్గు ఎక్కువ, ఇంకా అలా అని చెప్పేసి అసలు తల కూడా ఎత్తడనమాట. సో నేను ఇంకా ఫోన్లు చేసి పిలుస్తూ ఉంటాను, కానీ ఇంకా వీడు బిజీ ఉండటం వల్ల రాడు, వీలైనప్పుడు అయితే వస్తూ ఉంటాడు.
గైస్ ఇప్పుడు మేము అందరం లంచ్ చేసేసి అంబారీ చూడటానికైతే అందరం కేజీ కేజీ మేకప్ అయినాము. ఇప్పుడు అక్కడికి వెళ్తే గానీ తెలీదు ఎలా ఉంటది ఏంటి అన్నది. వర్షం కూడా మబ్బులు బాగా ఉన్నాయి, వర్షం వచ్చినట్టే ఉంది. ఒక కారు ఉంది, 25 మంది జనం ఉన్నారు. ఏటి చేయడమో అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. అది ప్రస్తుతానికి ఫ్రెండ్స్ మేము అందరం ఇప్పుడు అంబారికి బయలుదేరాము. ఫుల్ వర్షం ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. మా మేకప్లు అన్ని పోతున్నాయి, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నవ్య ఫాస్ట్ రా. ఓకే ఫ్రెండ్స్, వెళ్తామో లేదో తెలియదు కానీ అందరం కలిసి ఒక సెల్ఫీ అయితే దిగేస్తాము. అప్పటి నుంచి రెడీ అయ్యాము, ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఏం చెయ్యాలో అసలు అర్థం అవ్వట్లేదు. పాపం అందరూ రెడీ అయ్యారండి. హైదరాబాద్ నుంచి మళ్ళీ అంబారీ చూడడానికి వచ్చారు. చూడండి వర్షం అసలు చాలా ఘోరంగా పడిపోతుంది. ఓడి అమ్మ వర్షం. రాండి రాండి రాండి. హాయ్ కన్నయ్య, రాండి రాండి రాండి. పదండి, ఎక్కండి, అందరూ ఎక్కండి. మళ్ళీ ఎక్కిపోండి, మళ్ళీ ఎక్కిపోండి, పదండి. అయిపోయి సూపర్ ఉందండి అంబారీ మట్టుకు సూపర్ ఉంది. హైదరాబాద్ నుంచి వచ్చినది ఎలాగొంది.
ఇంకా దేవుడి దయ వల్ల వర్షం అయితే తగ్గిందండి. Sudden గా వర్షం పడటం వల్ల చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఎందుకంటే అప్పటి వరకు అంతమంది రెడీ అయ్యేసి బయటికి వచ్చేసి కార్ ఎక్కుదామన్న లోగా ఇంకా వర్షం వచ్చేసింది. ఫుల్ టెన్షన్ వేసింది. అంటే అంతమంది పాపం వచ్చారంటే ఈ దసరా అంబారిని చూడటానికే కదా, ఇంకా చూడలేమేమో అని చాలా బాధ వేసింది అనమాట.
అయినా సరే ఇంకా లక్కీగా దేవుడి దయ వల్ల వర్షం అయితే తగ్గిపోయిందండి. అండ్ ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసి 2 గంటల నుంచి స్టార్ట్ అయింది అనుకుంటా. మేము వెళ్ళినప్పుడు 3:30 4 ఇలాగ అయిపోయిందండి. ఇంకా ఏనుగులు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఇక్కడ చూడండి మేము ఎలాగ తన్నుకుంటున్నామో. అంటే స్టార్టింగ్ మేము వెళ్ళినప్పుడు కొంచెం జనం తక్కువ ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఒకరికొకరు ఒకరికొకరు అసలు ఒకరి మీద ఒకరు పడిపోతున్నారనమాట. ఇక్కడ జనాలు చూసారు అసలు దేని మీద ఎక్కుతున్నారో ఎక్కడుంటున్నారో అసలు అర్థం కావట్లేదు అనమాట. కర్రల మీద ఎక్కడం కానీ ఇక్కడ చూడండి ఇలా ఉంటదన్నమాట దేవుణ్ణి చూడటానికి. అంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చాముండేశ్వరి అమ్మని ఇలా తీసుకొని వచ్చి ఊరేగిస్తారనమాట. సో దసరాకి ఇది ఫేమస్ అండి. ఇంక ఇక్కడ చూడండి వర్షం ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా పాపను అలా ఎత్తుకొని, అంటే నేను కొంచెం సేపు, ఇంకా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు కొంచెం కొంచెం సేపు అలాగే ఎత్తుకోవడం వల్ల ఇంకా చక్కగా చూడగలిగాము. అంటే నేను ఒక్కదాన్నే చూడాలంటే ఇంకా అది ఇంపాసిబుల్ కదా. ఇంక ఇక్కడ బాబునైతే ఈ లక్కీ వాళ్ళందరూ ఒకరికొకరు చూస్తూ ఉంటారండి పిల్లల్ని. లేదంటే ఇంకా పిల్లల్ని పట్టుకొని బయటికి వెళ్ళడం అంటే ఇంక ఇబ్బందే కదా. ఇంకా వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా గొడుగులు వేసుకొని సరిగ్గా కనిపించట్లేదు, అసలు ఏమవుతుందో ఏంటో చూడగలమా లేదా అనేసి అనుకున్నాము. ఇక్కడ ఏంటంటే ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయండి. నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే రాదు. నేను ఖచ్చితంగా నెక్స్ట్ టైం తెలుసుకొని నేను మీకు చెప్తానంటే తెలియకుండా ఏది పడితే అది చెప్పలేం కదా. ఇక్కడ ఏంటంటే ఇలా ఒకటికొకటి వెళ్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా తయారు చేసినవి చాలా బాగా అనిపిస్తాయి. మనము డైరెక్ట్గా చూస్తే అసలు వండర్ అనిపిస్తుందండి అసలు. ఇంకా వర్షమైనా సరే అంతమంది చక్కగా డ్యాన్సులు చేస్తూ అరుస్తూ గోలలు చేస్తూ అబ్బబ్బబ్బ మామూలుగా కాదండి అసలు. దసరా అంటే నిజంగా మైసూరే అండి. ఖచ్చితంగా ఎవరైనా సరే చూడాలి అనుకుంటే నెక్స్ట్ ఇయర్ ఈసారి మిస్ అయిన వాళ్ళు, ఒక్కసారి కూడా చూడకపోయిన వాళ్ళు ఖచ్చితంగా రండి ఫ్రెండ్స్. అంటే ఇంతమంది మా ఇంటికి వచ్చారంటే మెయిన్గా ఇలా దసరా అంబారీ బాగుంటుంది అనేసి మేము చెప్తే సరేలే మేము కూడా చూస్తాము అన్నట్లుగా వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా సాటిస్ఫై అయ్యారండి. ఇంత బాగుంటుందా, మేము ఎవ్రీ ఇయర్ రావడానికి ట్రై చేస్తాము అని చెప్పేసి. ఇలా చూస్తున్నారు కదా, ఒకటి తర్వాత ఒకటి ఇలాగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి. అండ్ ఇంకా నాకైతే ఈ వీడియో గోల్ అయితే తప్పింది. నేనైతే వీడియో ఇది ఏమీ తీయలేదనమాట. నవ్య అండ్ నిఖిల ఇద్దరే తీసారండి వీడియో. నేనైతే కొంచెం సేపు అలా కింద కూర్చొని పడుకుడిపోయాను కూడా, అంటే చాలా టైర్డ్ అనిపించింది నాకు. అలా అని చెప్పేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాను. అయినా వెనక వాళ్ళు ముందు వాళ్ళు తొక్కేస్తూ ఉంటే ఇంకా పడుకొని లేచేసాను అనమాట. ఈ గోలలకి డ్యాన్సులు మామూలుగా కాదండి, చాలా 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 బాగుంటుంది అనమాట. ఇంకా మేము 3:30కి వెళ్ళి 6:30 వరకు ఉన్నాము. కరెక్ట్గా 6:30కో 6:40కో ఇంకా దేవుడు అయితే వచ్చారనమాట. ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా అందరూ ఒకేసారి స్టార్ట్ అవ్వడం కదా, జనాలు అయితే అసలు మామూలుగా లేరు. ఇంకా ముందు నెక్స్ట్ చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది అసలు. అటువైపు జనాలు ఇటువైపు జనాలు. అండ్ ఇంకోటి ఏంటంటే ప్లేస్ మనము రిజర్వేషన్ చేసుకోవాలన్నమాట. మా హస్బెండ్ ఏమో ముందు రోజే వెళ్ళేసి అక్కడ ఆ లైన్ మాట్లాడుకున్నారనమాట. అంటే మనం ఇంత అమౌంట్ ఇంతమందికి అని ఇచ్చేస్తే మనకు ఆ ప్లేస్ వాళ్ళు ఆపుతారనమాట. డైరెక్ట్గా మనము ఎప్పుడు ఎంత తొందరగా వెళ్ళినా సరే ప్లేసులు అయితే దొరకవు. ఇంకా ముందుగానే వెళ్ళి మనిషికి ఒక 100 200 నాకు అంత ఎగ్జాక్ట్గా తెలియదు, అలా ఇచ్చేసి మేము ప్లేస్ అయితే రిజర్వ్ చేయించుకున్నాము. ఇంకా అందుకనేసి ఎంత బాగా కనిపించిందండి ఈసారి అయితే దేవుడు. ఇక్కడ వస్తారు చూడండి, అసలు గూస్ బంప్స్ వచ్చేసాయండి నిజంగా. ఎంత బాగా దర్శనం అయిందంటే లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ చాలా బాగా అయ్యింది. ఇంకా ఫైనల్గా చాలా బాగా దర్శనం అయిందండి. మాకే కాదు, మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. దానికైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోయాము.
ఫైనల్ గా అంబారీ చూసేసాము. బాగుంది కదా, అందరికి నచ్చింది కదా? చాలా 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 బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మంచిగా చూసాం, మంచిగా దర్శనం అయింది. అసలు సూపర్. వీడియో మొత్తం నిఖిలా తీసిందండి. ఇప్పుడు నవ్య అయితే బయలుదేరిపోతుంది, టైం కూడా అయిపోయింది. బస్సుకి వెళ్తుందో వస్తుందో అని తెలీదు, ప్రస్తుతానికి అయితే బయలుదేరిపోయింది. బాయ్ నవ్య.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
ఓకే.
ఇంకా నవ్య అయితే వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత నైట్ అయితే గేమ్ స్టార్ట్ చేసాం. ఎవ్రీడే నైట్ అయితే ఆడుకుంటూనే ఉన్నామండి. అంటే మళ్ళీ మళ్ళీ ఆడతామన్న జనాలు ఉండరు. ఇంకా జనాలు ఉన్నప్పుడే మనం నిద్ర లేకపోయినా సరే కొంచెం ఓర్చుకొని ఇంకా అలాగా ఆడితే చాలా సరదాగా ఉంటుంది, చాలా మెమరబుల్గా కూడా ఉంటుంది కదా అన్నట్లుగా. ఇంకా నిద్ర వచ్చినా సరే ఆపుకొని మరి 2 వరకు 1 గంట వరకు ఆడుకుంటూనే ఉన్నామండి. ఇంకా మళ్ళీ ఈ సరదా ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఈసారి దసరాకైతే చాలా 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 బాగా ఎంజాయ్ చేసాం. వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా thank you. And ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కాదండి, ఒకరికొకరు తెలియని వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాతే ఫ్రెండ్స్ అయ్యారు. ఇంక ఇక్కడ వాళ్ళందరూ కూడా ఒకరినొకరు చాలా ఈజీగా కలిసిపోయారనమాట. అలా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా నాకేంటి అనేసి ఎవరి ఈగో వాళ్ళ దగ్గర ఉంటే కనుక ఇంకా కలవడం చాలా కష్టం కదా. ఇంకా ఫైనల్గా ఈ వీడియో ఇదండి. అసలు మీకు ఎలా అనిపించిందో తెలియదు, కానీ మాకైతే చాలా బాగా అనిపించింది అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇది ఒక మెమరబుల్ దసరా అనేసి అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఈ దసరాకి నాకు తెలిసిన విషయం ఏంటంటే, నేను ఇంతమందికి నిజంగా వండి పెట్టగలనా అనే క్వశ్చన్ మార్క్ నాలో పోయింది. ఒక 30 మెంబర్స్ వరకు అయితే ఈజీగా నేను వండి పెట్టగలను అనే హోప్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఇంతటితో వీడియోస్ అయితే అయిపోలేదండి, ఇది ఓన్లీ దసరా వీడియో మాత్రమే. ఆ తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరికీ బయటకైతే తీసుకొని వెళ్ళాలి కదా. ఇంకా ముందు ముందు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. అంటే వీడియోస్ ఏంటంటే జనాలతో చాలా ఎంజాయ్మెంట్ అండ్ చాలా సరదాగా ఉంటుంది అనమాట. అస్సలు మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి కార్డ్స్ ఆడిన తర్వాత ఇంకా జల్దీ 5 కూడా ఆడుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye friends.